ఈరోజు మనం బైబిల్లో ఆ, సంఖ్యాకాండంలోని ఒక కీలకమైన అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఇది పదహారవ అధ్యాయం.
అవును.
ఇందులో నాయకత్వం, అధికారంపై ఒక పెద్ద తిరుగుబాటు జరిగింది. దాని పర్యవసానాలు కూడా చాలా భయంకరంగా ఉంటాయి.
నిజమే. ఇది ఇస్రాయేలీల అరణ్య ప్రయాణంలో ఒక మ్మ్, చాలా ముఖ్యమైన ఘట్టం.
దీని గురించి కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఎందుకంటే ఇది కేవలం పాత కథ కాదు, ఇప్పటికీ ఆలోచింపజేసే విషయాలు చాలా ఉన్నాయి ఇందులో.
అవును, కరెక్ట్.
ఇందులో ముఖ్యంగా మోషే, అహరోనులు ఒకవైపు, వారికి వ్యతిరేకంగా కోరహు, దాతాను, అభిరాములు, ఇంకా కొందరు ప్రముఖులు మరోవైపు.
హ్మ్. వారి మధ్య సంఘర్షణే ఈ అధ్యాయమంతా. వాళ్ల వాదనలేంటి, మోషే ఎలా స్పందించాడు, చివరికి ఏమైంది, ఇవన్నీ చూద్దాం.
చూద్దాం.
సరే, ముందుగా అసలు ఈ తిరుగుబాటు ఎలా మొదలైంది? ఎవరు దీని వెనుక ఉన్నారు?
కథనం ప్రకారం కోరహు అనే వ్యక్తి ప్రధానంగా ఉన్నాడు. ఇతను లేవీ వంశస్థుడు.
ఓ, లేవీయుడా? అంటే యాజకత్వానికి దగ్గరి వంశమే కదా. అవును, కాని అహరోను కుటుంబం కాదు. కహాతు మనవడు, ఇస్హారు కుమారుడు. అతనితో పాటు దాతాను, అబీరాములు, వీళ్ళు రూబేను వంశస్థులు.
రూబేనీయులు అంటే యాకోబు మొదటి కుమారుడి సంతతి.
అదే. ఇంకో వ్యక్తి ఓను కూడా ఉన్నాడు, అతను కూడా రూబేనీయుడే. వీళ్లు కలిసి ఇస్రాయేలీలలో పేరున్న ఒక రెండు వందల యాభై మంది ప్రధానులను కూడా తమతో కలుపుకున్నారు.
రెండు వందల యాభై మందా? అంటే ఇది చిన్న గ్రూప్ కాదు, బాగా పలుకుబడి ఉన్నవాళ్లే ఇందులో ఉన్నారు.
అవును, గణనీయమైన సంఖ్య. ఇక్కడ వాళ్ల నేపథ్యం కొంచెం ఆసక్తికరం. లేవీయులు యాజకత్వానికి దగ్గరివారు, రూబేనీయులు తొలి సంతతివారు.
హ్మ్, బహుశా నాయకత్వం తమకే దక్కాలి అనుకున్నారేమో.
ఉండొచ్చు. అంటే ఇది కేవలం ఒకరే అసంతృప్తి కాదు, వేర్వేరు గ్రూపుల నుండి వేర్వేరు కారణాలతో వచ్చిన ఒక ఆ, కలయిక అన్నమాట.
నిజమే. మరి వాళ్ళు ఏమని వాదించారు? నేరుగా మోషే, అహరోనుల దగ్గరకు వెళ్లారు కదా.
వెళ్లారు. వాళ్లు గుంపుగా వెళ్లి మోషే అహరోన్లతో, చాలు ఇక, ఈ సమాజంలో అందరూ పరిశుద్ధులే, యెహోవా అందరి మధ్యలో ఉన్నాడు కదా అన్నారు.
అంటే?
అలాంటప్పుడు మీరెందుకు యెహోవా సంఘం మీద మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటున్నారు అని సూటిగా ప్రశ్నించారు.
ఓ, ఇది నేరుగా వాళ్ల అధికారాన్ని, దేవుడు వాళ్లకిచ్చిన ప్రత్యేక స్థానాన్ని ప్రశ్నించడమే. అందరం సమానం, మీకెందుకు ఈ పెత్తనం అన్నట్లుంది.
ఖచ్చితంగా. ఇది ప్రత్యక్ష దాడి.
మరి మోషే ఎలా స్పందించాడు ఈ ఆరోపణ వినగానే?
ఆ మాటలు వినగానే మోషే సాగిలపడ్డాడు. అది బహుశా దేవుని ముందు వినయమా లేక ఆ శాఖ అనేది మనకు తెలీదు కాని ఆ తర్వాత లేచి కోరహుతో అతని గ్రూప్తో మాట్లాడాడు. ఆయన వాదనలకు పోలేదు, దేవుడే తేలుస్తాడన్నాడు.
దేవుడు తేలుస్తాడా? ఎలా?
రేపు ఉదయం యెహోవా తనవాడెవరో, ఎవరు పరిశుద్ధుడో, తాను ఎవరిని ఏర్పరచుకున్నాడో తెలియజేస్తాడని చెప్పాడు. దేవుడెన్నుకున్న వాడిని తన దగ్గరికి రానిస్తాడని చెప్పాడు.
ఇక్కడే ఆసక్తికరంగా మారుతుంది కథ. మోషే ఒక పరీక్ష పెట్టాడు కదా.
అవును, ఒక పరీక్ష. కోరహును అతనితో ఉన్న ఆ రెండు వందల యాభై మందిని వాళ్ల ధూపార్తులు తీసుకురమ్మన్నాడు.
ధూపార్తులు అంటే?
Incense censers.
అవే.
వాటిలో నిప్పులుంచి రేపు యెహోవా సన్నిధిలో వాటిమీద ధూపద్రవ్యం వేయమన్నాడు.
ఇది ఇది మామూలు విషయం కాదు కదా. ధూపం వేయడం యాజకుల పని కదా.
కరెక్ట్, అదే అసలు పాయింట్. పవిత్ర ధూపం వేయడమనేది కేవలం యాజకులకు, అంటే అహరోను సంతతికి మాత్రమే దేవుడిచ్చిన విధి. వేరేవాళ్లు చేస్తే అది తీవ్రమైన అపచారం.
ఓహో, అంటే ఈ పరీక్షతో దేవుడు ఎవర్ని నియమించాడో తేలిపోతోందనమాట.
సరిగ్గా. మోషే అదే చెప్పాడు. యెహోవా ఎవర్ని ఏర్పరుచుకుంటాడో వాడే పరిశుద్ధుడని తేలుతుంది అని.
అంటే మీ వాదన నిజమైతే దేవుడు మిమ్మల్ని అంగీకరిస్తాడు, లేదంటే దాని పర్యవసానం మీరే చూస్తారు అన్నట్లు.
అవును, అంతేకాడు, మోషే ఇంకా కోరహును మిగతా లేవీయులను గద్దించాడు కూడా.
ఏమని?
దేవుడు మిమ్మల్ని ఇశ్రాయేలీయుల నుండి వేరుపరిచి తన గుడారపు సేవకు, సమాజ సేవకు నియమించడం మీకు చిన్న విషయంగా కనబడుతుందా అని అడిగాడు. మీకు యాజకత్వం కూడా కావాలా? ఇది అహరోనుకు విరోధం కాదు, మీరు యెహోవాకు విరోధంగా కూడుకుంటున్నారు అని హెచ్చరించాడు.
అంటే ఇది కేవలం అధికారం కోసం కాకుండా ఒక రకంగా అసూయ, ఉన్నదానితో సంతృప్తి లేకపోవడం అని మోషే ఉద్దేశ్యం.
అవును, అధికార దాహం.
మరి ఈ పరీక్షకు అందరూ ఒప్పుకున్నారా? ముఖ్యంగా ఆ రూబేనీయులు, దాతాను, అబీరాములు.
అక్కడే ఇంకో సమస్య వచ్చింది. మోషే దాతాను అబీరాములను పిలిపిస్తే వాళ్ళు రావడానికి నిరాకరించారు.
రాలేదా? ఎందుకో?
వాళ్ళు రావడమే కాదు, మోషే మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. వాళ్ల ధిక్కారం ఇంకా ఎక్కువైంది.
ఏం ఆరోపణలు చేశారు?
వాళ్ళు మోషేతో, పాలు తేనెలు ప్రవహించే దేశం నుండి మమ్మల్ని ఈ అరణ్యంలో చంపడానికే తీసుకొచ్చావు అన్నారు.
పాలు తేనెలు ప్రవహించే దేశమా? ఐగుప్తును అలా అంటున్నారా వాళ్ళు?
అదే విచిత్రం. వాగ్దాన దేశం గురించి కాదు, ఐగుప్తు గురించి అలా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ల మైండ్ సెట్ ఎలా ఉందో చూడండి.
అవును.
ఇంకా మాపై అధికారం చలాయించాలని చూస్తున్నావా? నువ్వు మమ్మల్ని ఆ వాగ్దానం చేసిన దేశానికి తీసుకురాలేదు, పొలాలివ్వలేదు, ద్రాక్షతోటలివ్వలేదు. ఈ మనుషుల కళ్ళు ఊడదీస్తావా? మేం రాము అని చాలా కఠినంగా చెప్పారు.
అంటే మోషే విఫలమయ్యాడని, తమను మోసం చేశాడని, నియంతలా ఉన్నాడని నిందిస్తున్నారు.
అవును.
ఇది కేవలం నాయకత్వాన్ని ప్రశ్నించటం కాదు, అసలు దేవుని ప్రణాళికనే, ఆ విమోచన యాత్రనే వాళ్లు తిరస్కరిస్తున్నట్లుంది.
ఇది చాలా తీవ్రమైన అవిశ్వాసం.
నిజమే, వాళ్ల వ్యతిరేకత ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది.
మరి ఈ మాటలకు మోషే ఎలా ఫీలయ్యాడు?
మోషేకు చాలా కోపమొచ్చింది. కాని అతను వెంటనే దేవుని వైపు తిరిగాడు. దేవా, వాళ్ల నైవేద్యాన్ని లక్ష్యపెట్టకు, నేను వాళ్ల దగ్గరనుంచి ఒక్క గాడిదనైనా తీసుకోలేదు, ఎవరికీ హాని చేయలేదు అని మొరపెట్టుకున్నాడు.
తన నిజాయితీని దేవుడికి చెప్పుకున్నాడు.
అవును, తన ఆవేదనను వ్యక్తం చేశాడు.
సరే, మరి ఆ తర్వాత రోజు ఆ పరీక్ష జరిగిందా?
జరిగింది. మోషే చెప్పినట్లే కోరహు ఆ రెండు వందల యాభై మంది వాళ్ల ధూపార్తులతో వచ్చారు. మోషే, అహరోనులు కూడా తమ ధూపార్తులతో ప్రత్యక్షపు గుడారం దగ్గర నిలబడ్డారు.
హ్మ్.
అయితే ఇక్కడ కోరహు ఇంకో పని చేశాడు. అతను సర్వసమాజాన్ని, అంటే ప్రజలందర్నీ మోషే అహరోనులకు వ్యతిరేకంగా అక్కడ పోగుచేశాడు.
ఓహో, అంటే దీని ఒక పెద్ద ప్రదర్శనగా మార్చాడు.
అవును, వివాదాన్ని ఇంకా పెద్దది చేశాడు. ఆ సమయంలో యెహోవా మహిమ సమాజానికంతటికీ కనబడింది.
దేవుని మహిమ ప్రత్యక్షమైంది అంటే ఏదో జరగబోతోందని సంకేతం.
ఖచ్చితంగా. వెంటనే యెహోవా మోషే అహరోనులతో మాట్లాడాడు. మీరు ఈ సమాజంలోంచి పక్కకు వెళ్ళండి, నేనొక్క క్షణంలో వీళ్లందరినీ కాల్చేస్తాను అని చెప్పాడు.
అందరినీనా? తిరుగుబాటు చేసిన వాళ్లనే కాకుండా?
అవును, ఎందుకంటే సమాజం కూడా వాళ్లను సమర్థించినట్లు అక్కడ గుమిగూడింది గదా. దేవుని కోపం అందరిమీదికి వచ్చింది.
అయ్యో, మరి మోషే అహరోనులేం చేశారు?
వాళ్లు మళ్లీ సాగిలపడి దేవుణ్ణి వేడుకున్నారు. సమస్త ప్రాణులకు దేవుడవైన దేవా, ఈ ఒక్కడు పాపం చేస్తే లేదా ఈ కొందరు పాపం చేస్తే సమాజమంతటి మీద కోపపడతావా అని బ్రతిమాలారు.
తమను వ్యతిరేకించిన ప్రజల కోసం కూడా వాళ్ళు దేవుణ్ణి వేడుకున్నారు.
అదే నాయకత్వమంటే వారి బాధ్యత అది.
దేవుడు విన్నాడా వాళ్ల ప్రార్థన?
విన్నాడు. శిక్షను కేవలం తిరుగుబాటు నాయకులకే పరిమితం చేయమని మోషేతో చెప్పాడు. కోరహు, దాతాను, అబీరాముల గుడారాల దగ్గర్నుండి మిగతా వాళ్లందర్నీ దూరంగా వెళ్ళిపోమని చెప్పమన్నాడు. ఆ చెప్పమన్నాడు. ఇది చివరి వార్నింగ్ లాంటిది.
ప్రజలు విన్నారా? మరి ఆ నాయకులు?
ప్రజలు భయపడి దూరంగా వెళ్ళిపోయారు. కాని దాతాను, అబీరాములు మాత్రం ఆశ్చర్యంగా వాళ్ల భార్యలు, పిల్లలు, పసిపిల్లలతో సహా బయటకు వచ్చి తమ గుడారాల ద్వారాల దగ్గర నిలబడ్డారు.
అంత జరిగాక కూడానా? వాళ్ళ ధిక్కారం చూడండి.
ఆవన పశ్చాత్తాపం లేదు, మొండితనం. తమతో పాటు కుటుంబాలను కూడా ప్రమాదంలోకి నెట్టారు.
అప్పుడు మోషే ఏం చేశాడు?
మోషే అప్పుడు ఒక ప్రకటన చేశాడు. నేను చేసే ఈ పనులన్నీ నా అంతటా నేను చేయడం లేదు, యెహోవాయే నన్ను పంపాడని మీరు దీనివల్ల తెలుసుకుంటారు అన్నాడు.
వీళ్లంతా మామూలు మనుషుల్లా చనిపోతే యెహోవా నన్ను పంపలేదు. కాని యెహోవా ఒక కొత్త కార్యం చేసి భూమి తన నోరు తెరిచి వీళ్లను వీళ్లకున్నదంతా ప్రాణాలతో పాతాళంలోకి షియోల్ మింగేస్తే అప్పుడు వీళ్లు యెహోవాను నిర్లక్ష్యం చేశారని మీకు తెలుస్తుంది అని చెప్పాడు.
కాని ఓ my God! చాలా ధైర్యంగా చెప్పాడు.
అతను ఆ మాటలు చెప్పి ముగించగానే సరిగ్గా అదే జరిగింది. వాళ్లు నిలబడ్డ నేల ఒక్కసారిగా బద్దలైంది.
నిజంగానా?
అవును, భూమి తన నోరు తెరిచి వాళ్లను, వాళ్ల కుటుంబాలను, కోరహు సంబంధీకులను, అక్కడున్నవాళ్లను, వాళ్ల ఆస్తి అంతా ప్రాణాలతో పాతాళంలోకి మింగేసింది.
అమ్మో!
వాళ్లు సమాజంలో లేకుండా పూర్తిగా నశించిపోయారు. చిన్న పాజ్. ఊహించడానికే భయమేస్తుంది కదా?
చాలా చాలా భయంకరమైన శిక్ష.
దైవిక అధికారాన్ని సవాలు చేస్తే ఎంత తీవ్రమైన పర్యవసానముంటుందో అది చూపిస్తుంది.
మరి చుట్టూ ఉన్న ప్రజల పరిస్థితేంటప్పుడు?
వాళ్ళు ఆ ఘోరాన్ని, ఆ కేకలను విని భూమి తమను కూడా మింగేస్తుందేమోని భయపడి పారిపోయారు. అది వాళ్ల మనస్సుల్లో నాటుకుపోయింది.
కాని అంతటితో శిక్ష ఆగలేదు.
ఇంకా ఉందా?
హ్మ్.
ఆ రెండు వందల యాభై మంది సంగతేంటి?
అదే సమయంలో యెహోవా దగ్గర నుండి అగ్ని వచ్చింది. ఆ ధూపం వేయడానికి సిద్ధపడిన రెండు వందల యాభై మంది ప్రధానులను ఆ అగ్ని కాల్చివేసింది.
ఓ, అంటే రెండు రకాల తీర్పులు ఒకేసారి జరిగాయన్నమాట. భూమి మింగడం, అగ్ని కాల్చడం.
అవును.
తిరుగుబాటులోని రెండు ముఖ్య బృందాలకు వేర్వేరు శిక్షలు.
మరి ఆ ధూపార్తులు వాటిని ఏం చేశారు?
మంచి ప్రశ్న. దేవుడు యాజకుడైన ఎలియాజర్తో, అహరోను కొడుకు, మాట్లాడాడు. ఆ కాలిపోయిన వాళ్ల ఇత్తడి ధూపార్తులను అగ్నిలోంచి తీమన్నాడు.
ఎందుకు?
అవి అపవిత్రం గదా?
అవి యెహోవా సన్నిధికి తెచ్చారు కాబట్టి పవిత్రమయ్యాయి. కాని వాడినవాళ్లు తప్పు చేశారు. కాబట్టి వాటిని నాశనం చేయకుండా వెడల్పుగా రేకులుగా కొట్టి బలిపీఠానికి కప్పుగా వేయమని చెప్పాడు.
బలిపీఠానికి కప్పుగానా?
దాని ఉద్దేశమేంటి?
అది ఇశ్రాయేలీయులకు ఎప్పుడూ గుర్తుండేలా ఒక సూచనగా ఉండాలని, అహరోను సంతతి కాని వాళ్లు ఎవరూ యెహోవా ముందు ధూపం వేయడానికి దగ్గరకు రాకూడదని, అలా వస్తే కోరహులాగే నాశనమవుతారని హెచ్చరికగా ఉంటుందని చెప్పాడు.
అంటే యాజకత్వపు ప్రత్యేకతను, పవిత్రతను అది ఇంకా బలపర్చింది.
ఖచ్చితంగా. దాన్ని అతిక్రమిస్తే ఎంత ప్రమాదమో గుర్తుచేస్తుంది.
ఇంత భయంకరమైన సంఘటన కళ్లారా చూశాక ఇస్రాయేలీలు ఇక మారారని, గుణపాఠం నేర్చుకున్నారని అనుకోవచ్చు కదా?
మనమలా అనుకుంటాం. కానీ అక్కడే కథలో ఇంకో విచిత్రమైన మలుపు. నమ్మలేం కాని మరుసటి రోజే
మరుసటి రోజేనా? ఏం జరిగింది?
ఇశ్రాయేలీల సర్వసమాజం మళ్లీ మోషే అహరోనుల మీద సణగడం మొదలుపెట్టారు.
అస్సలు నమ్మశక్యంగా లేదు. అంత చూశాక కూడానా? ఈసారి ఏమని?
మీరు యెహోవా ప్రజలను చంపితిరి అని నిందించారు.
ఏంటి? దేవుని తీర్పును మోషే అహరోనుల మీదకు తోసేశారా?
అవును, జరిగిన దైవిక తీర్పును గుర్తించకుండా దాన్ని వీళ్ల చర్యగా వక్రీకరించారు.
మానవ స్వభావంలోని మొండితనం, నిజాలను తమకు అనుకూలంగా మార్చుకోవడం ఇక్కడ కనిపిస్తుంది.
వారి అవిధేయతకు అంతులేకుండా పోయింది.
అంతే. వాళ్లు మళ్లీ మోషే అహరోనులకు వ్యతిరేకంగా గుంపు కట్టారు. అప్పుడు మళ్లీ ప్రత్యక్షపు గుడారం మీద మేఘం కమ్మింది, యెహోవా మహిమ కనిపించింది.
మళ్లీ దేవుని కోపం వచ్చిందా?
వచ్చింది. యెహోవా మోషేతో మళ్లీ అదే మాటన్నాడు. ఈ సమాజం మధ్య నుండి తొలగిపోండి, ఒక్క క్షణంలో వాళ్లను నశింపచేస్తాను అన్నాడు. దేవుని సహనం నశించినట్లుంది.
మోషే అహరోనులు మళ్లీ సాగిలపడ్డారా?
సాగిలపడ్డారు. కాని ఈసారి మోషే వెంటనే రియాక్ట్ అయ్యాడు. పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించాడు.
ఏం చేశాడు?
వెంటనే అహరోన్తో, త్వరగా నీ ధూపార్తి తీసుకో, బలిపీఠం మీది నిప్పులతో నింపు, దానిమీద ధూపం వేసి వేగంగా సమాజం దగ్గరకు పరిగెత్తు, వాళ్లకోసం ప్రాయశ్చిత్తం చెయ్యి. యెహోవా నుండి కోపం బయల్దేరింది, తెగులు మొదలైంది
అని ఆజ్ఞాపించాడు. తెగులా? అంటే ప్లేగ్లాంటిదా?
అవును, దేవుని కోపం ఒక వ్యాధి రూపంలో వచ్చింది. ఈసారి మోషే కేవలం ప్రార్థించమని చెప్పలేదు. యాజకుడిగా అహరోనును క్రియ ద్వారా మధ్యవర్తిత్వం చేయమన్నాడు.
ప్రాయశ్చిత్తమంటే ఆ ధూపం వేయడం ద్వారా దేవుని కోపాన్ని తగ్గించడమా?
అవును. ప్రజల పాపాల నిమిత్తం పరిహారం చెల్లించి దేవునికి వారికి మధ్య దెబ్బతిన్న సంబంధాన్ని బాగుచేయడానికి యాజకుడు చేసే పవిత్ర క్రియాది. అహరోను ధూపం వేస్తూ దేవుని ముందు మధ్యవర్తిగా నిలబడి ఆ తెగులును ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు.
మరి అహరోను వెళ్ళాడా? తెగులు ఆగిందా?
వెళ్ళాడు. మోషే చెప్పగానే ధూపార్తితో పరుగున వెళ్ళాడు. అప్పటికే తెగులు వ్యాపిస్తోంది, జనం చనిపోతున్నారు. అహరోను చచ్చిన వాళ్లకి బ్రతికున్న వాళ్లకి మధ్యలో నిలబడి ధూపం వేసి ప్రాయశ్చిత్తం చేశాడు.
అప్పుడు ఓ, అంటే యాజకుని మధ్యవర్తిత్వం పనిచేసింది.
తెగులు ఆగింది. అవును, దాని ప్రాముఖ్యత ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాని అప్పటికే చాలా నష్టం జరిగిపోయింది.
ఎంతమంది చనిపోయారు?
కోరహు తిరుగుబాటులో చనిపోయిన వాళ్లు కాకుండా ఈ తెగులు వల్ల మరో పద్నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయారు.
పద్నాలుగు వేల ఏడు వందల మందా? అమ్మో, చాలా పెద్ద సంఖ్య. అంటే తిరుగుబాటు పర్యవసానాలు ఎంత దూరం వెళ్ళాయో.
అవిధేయత, తిరుగుబాటు అనేవి కొందరితో ఆగవు, మొత్తం సమాజాన్ని నాశనం చేయగలవు అని ఈ సంఘటన హెచ్చరిస్తుంది.
కాబట్టి ఈ మొత్తం కథనాన్ని చూసిన తరువాత దీని సారాంశమేంటి? మనం ఏం నేర్చుకోవచ్చు? ఇది కేవలం భయంకరమైన కథ కాదు కదా?
అస్సలు కాదు. ఇది నాయకత్వం గురించి, దానికి వచ్చే సవాళ్ల గురించి చాలా లోతుగా మాట్లాడుతుంది. అధికారం ఎక్కడ్నుంచి వస్తుంది? దేవుడిచ్చాడా లేక ప్రజలిచ్చారా? కోరహు లాంటి వాళ్ల ఆస్యం, అసూయ, దాతాను అబీరాములు లాంటి వాళ్ల ధిక్కారం ఎలా వినాశనానికి దారితీస్తాయో చూపిస్తుంది.
హ్మ్.
అదే సమయంలో మోషేలాంటి నాయకుడి పట్టుదల, ఆయనకు కోపం వచ్చినా విమర్శలు ఎదురైనా చివరికి ప్రజల కోసమే నిలబట్టం, ఇవన్నీ కనిపిస్తాయి. ఇక దైవిక తీర్పు తీవ్రత, సమాజంలో క్రమాన్ని కాపాడటంలో దాని పాత్ర, ఇలా చాలా కోణాలున్నాయి.
ఇక్కడ నాకొక ప్రశ్నొస్తుంది.
ఉమ్.
తిరుగుబాటు చేసిన వాళ్ల వాదనలో, అంటే సర్వసమాజము పరిశుద్ధులే అనడంలో ఏమైనా నిజముందా? దేవుడు అందర్నీ ఎన్నుకున్నాడు కదా, మరి ఆ వాదన ఎందుకంత ప్రమాదకరమైంది?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఆ మాటలో కొంత నిజముంది సాంకేతికంగా చూస్తే. ఇస్రాయేలీలందరూ దేవుని చేత పిలువబడిన వాళ్లే, ప్రత్యేక ప్రజరే.
మరి ఎక్కడ తప్పు జరిగింది?
కోరహు అతని అనుచరులు ఆ నిజాన్ని తమ స్వార్థానికి, అసూయకు, అప్పటికే దేవుడు నియమించిన వ్యవస్థను కూల్చడానికి ఆయుధంగా వాడుకున్నారు. వాళ్ల ఉద్దేశ్యం, వాళ్లు నడిచిన విధానం అదే సమస్య. కొన్నిసార్లు ప్రమాదకరమైన తిరుగుబాట్లు కూడా పాక్షికంగా సరైన వాదనలతోనే మొదలవ్వచ్చు అనేది ఇక్కడ గమనించాలి.
నిజమే.
ఇక ఆ దైవిక చర్యల తీవ్రత, భూమి మింగడం, అగ్ని, తెగులు, ఇవి మన కాలంలో జీర్ణించుకోవడం కష్టం. కాని ఆనాటి సందర్భంలో దైవిక క్రమాన్ని, అధికారాన్ని ధిక్కరించడం ఎంత తీవ్రమైన విషయమో, దాని పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో అవి సూచిస్తున్నాయి.
ఈ కథనం విన్న తర్వాత మన శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం ఉంది అనిపిస్తుంది. ఒక గ్రూపులో గాని సమాజంలో గాని నాయకత్వాన్ని ప్రశ్నించడం ఎప్పుడు అవసరం, ఎప్పుడు ఆరోగ్యకరం, మరి ఎప్పుడది కోరహు తిరుగుబాతులా వినాశనకరంగా మారుతుంది?
అవును.
అధికారం, స్వేచ్ఛ, ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఈ పాత కథ ఇప్పటి మన పరిస్థితులకు కూడా ఏమైనా పాఠాలు నేర్పుతుందేమో ఆలోచించాలి.